ఏపీలో నేటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పదో తరగతి పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు ఎస్ఎస్సి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యార్థులను ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షా కేంద్రాల్లోకి ప్రవేశించడానికి అనుమతిస్తారు. ఇక ఏపీలో నిర్వహించనున్న పదో తరగతి పరీక్షల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కోటేశ్వరరావు లైవ్ ద్వారా అందిస్తారు. కోటేశ్వరరావు, చెప్పండి.
డేట్ తీసుకుంటున్నాము, టైం తీసుకుని డేట్ లైవ్లో.
సంతోషి, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మరి పరీక్ష ప్రారంభమవుతుంది. అయితే విద్యార్థులను ముందుగానే ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మరి కేంద్రాల్లోకి అనుమతించినట్టు కూడా పరిస్థితి చూస్తున్నాము. ఇప్పటికే ప్రారంభమవుతుంది పదో తరగతి పరీక్షలు అయితే ఇప్పటికే ప్రారంభమైన చెప్పుకోవచ్చు. నేటి నేడు ప్రారంభమవుతున్నటువంటి ఈ పరీక్షలు ఈ నెల ముప్పై వరకు జరగనున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు లక్షల ఇరవై రెండు వేల తొంభై రెండు మంది ఈ ఈ ఎగ్జామ్స్ కి హాజరవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇందులో ఒక లక్షకు పైగా మరి విద్యార్థులు అయితే గత గతంలో వారు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వారు హాజరవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇక తొమ్మిదిన్నర నుంచి ఈ పరీక్ష పన్నెండు గంటల పన్నెండున్నర వరకు కూడా ఈ పరీక్ష జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇక ఆ విద్యార్థులు అయితే విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే మరి పరీక్ష హాల్లోకి హాజరు మరి అనుమతిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా దాదాపు ఏదైతే మూడున్నర తొమ్మిదిన్నర వరకు ఉంటున్నటువంటి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే తొమ్మిదిన్నర తర్వాత వచ్చిన వారి విద్యార్థులు కూడా దాదాపు గంట అర్ధ గంట పాటు పరీక్ష హాల్లోకి అనుమతించే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే మరి నిమిషం ఆలస్యమైనా కానీ విద్యార్థులను పంపించే పరిస్థితి కూడా లేకుండా ఉంది. అయితే ఈసారి మాత్రం ప్రభుత్వం కొంత వెసులుబాటు కల్పిస్తూ దాదాపు మరి సుదూర తీరాల నుంచి దూర తీరాల నుంచి వచ్చే పరీక్ష మరి విద్యార్థులకు కానీ ఇతర అంశాలు ఏదైనా ఆటంకం కలిగిన విద్యార్థులు కూడా ఆ పరీక్ష హాల్లోకి దాదాపు అర్ధగంటకు పైగా ఆలస్యంగా వచ్చినప్పుడు కూడా అనుమతించే పరిస్థితి ఉందని కూడా ఈసారి చెప్తూ ఉన్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే విద్యార్థులకు ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో టెన్త్ క్లాస్ హాజరయ్యే విద్యార్థులు ఏదైనా పరీక్ష పరీక్ష నుంచి పరీక్షకు హాజరవుతున్న సందర్భంలో వారి హాల్ టికెట్ను ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో చూపిస్తే ఉచితంగా ప్రయాణం చేసేందుకు కూడా మరి ప్రభుత్వం అనుమతించిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పరీక్ష కోసం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఆరు ఫ్లయింగ్ స్క్వాడ్ను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆరు వందల ఎనభై రెండు సిట్టింగ్ స్క్వాడ్ను కూడా ఏర్పాటు చేసి పటిష్టంగా మరి శాంతియుతంగా అంతేకాకుండా భద్రతా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేశారు. అంతేకాకుండా విద్యార్థులు సక్రమంగా మరి ప్రశాంతమైన వాతావరణంలో రాసుకుందేందుకు కూడా ఇక్కడ భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. అయితే దా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు వేల దాదాపు మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు పరీక్షా కేంద్రాలలో ఆ పరిసర ప్రాంతాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ కూడా విధించారు. ఎవరు కూడా మరి గుమిగూడు ఉండకూడదు. అంటే ఇవి ఈవెన్ తల్లిదండ్రులు వచ్చినప్పటికీ కూడా చాలా దూరంగా ఉండాలి. అంతేకాకుండా గుమిగూడి ఉండే పరిస్థితి కూడా లేకుండా చూస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేసే గట్టి భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే ఈ ఈ ఏడాది చూసుకుంటే పదవ తరగతి విద్యార్థులకు పదవ తరగతి పరీక్షా పేపర్లకు సంబంధించినటువంటి ఒక వినూత్నమైన టెక్నాలజీని కూడా తీసుకొచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరి ఈ మాస్ కాపీయింగ్ కానీ ఇతర ఏదైనా సరే క్వశ్చన్ పేపర్ని ఏదైనా క్వశ్చన్ పేపర్ని ఏదైనా ప్రాక్టీస్ మరి కాపీ చేయడం కానీ లేదా ఆ పేపర్లో మరి కాపీ చేయడం సెల్లో కాపీ చేసే పరిస్థితి అయితే వెంటనే దానికి సంబంధించినటువంటి టెక్నాలజీ చూసుకుంటే వెంటనే మరి పరీక్ష ఎక్కడైతే కంట్రోల్ రూమ్లో ఈ అంశానికైతే ఏ ఏ కేంద్రాల్లో మాస్ కాపీ జరుగుతుంది, అంతేకాకుండా ఎవరో దీన్ని దీన్ని కాపీ చేస్తున్నారని కూడా అంశాన్ని టెక్నాలజీ నూతన టెక్నాలజీ తీసుకొచ్చారు. ఈ టెక్నాలజీ ద్వారా ఎవరైతే ఎక్కడైతే మాస్ కాపీయింగ్ కానీ లేకపోతే సెల్ ఫోన్లో కానీ ఇతర అంశాల్లో కానీ కాపీయింగ్ చేస్తే ఈ ఈ టెక్నాలజీ వెంటనే సంబంధిత అధికారులకు చేరుతుంది. వెంటనే దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకునేందుకు ఈ టెక్నాలజీ అయితే నూతనంగా ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దాదాపు ఆరు లక్షల పైగా హాజరవుతున్నటువంటి విద్యార్థుల కోసం ఇక్కడ ప్రతి ప్రతి పరీక్షా కేంద్రంలోనూ మరి అన్ని ఏర్పాట్లు చేశారు. వేసవి కాలం కావడంతో మరి ప్రభుత్వం అయితే విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇప్పటికే దాదాపు మరి ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేసి అంతేకాకుండా సిట్టింగ్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేసి పరీక్షలకు అయితే పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అధికారులు చెప్తూ ఉన్నారు ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగిన వెంటనే మరి హాజరయ్యేందుకు కూడా, అంతేకాకుండా ఏదైనా సమస్య వచ్చి తలెత్తితే వెంటనే హాజరయ్యేందుకు కూడా సమేత ప్రాంతాలలో మరి సంబంధిత అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకునేందుకు కూడా సంసిద్ధంగా ఉన్నారని కూడా చెప్తున్నారు. ఇప్పటికే కలెక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేశారు. అన్ని పరీక్షా కేంద్రాలకైతే సక్రమంగా వినియోగం సక్రమంగా విద్యార్థులు మరి పరీక్ష రాసేందుకు కూడా చర్యలు తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మొదలవుతున్నటువంటి ఈ పరీక్షలు ఈ నెల ముప్పై వరకు జరగనున్నాయి. ప్రతి పరీక్షా కేంద్రంలో ప్రతి పరీక్షా కేంద్రంలో ప్రతి పటిష్టమైన ఏర్పాట్లు చేస్తూ విద్యార్థులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎందుకంటే గతంలో చూసుకుంటే నిమిషం ఆలస్యం అయితే మరి పరీక్షా కేంద్రంలోకి అనుమతించకపోతే చాలా దుర్ఘటనలు జరిగాయి.
Okay
అంతేకాకుండా కొంతమంది కొన్ని అసంఘిక కొన్ని కొన్ని అసంఘటిత కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకొని ఈ ఈ పరీక్షా కేంద్రాలు అయితే అనుమతి అనుమతించడం జరుగుతుందని కూడా చెప్తున్నారు.
okay
ఏదైనా కాపీ జరగకుండా ఏదైనా జరగకుండా చూస్తున్నారు. అంతేకాకుండా ప్రత్యేకమైన పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసి ప్రతి ప్రతి కేంద్రంలో మరి పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇది ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యకలాపాలు కానీ ఈ పరీక్షా కేంద్రాలకు సంబంధించినటువంటి కానీ పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. వినూత్నమైన టెక్నాలజీ కూడా వినియోగిస్తూ మరి ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా నూట నలభై నాలుగు సెక్షన్ విధిస్తూ మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరీక్షా కేంద్రాలు, అంతేకాకుండా టెన్త్ క్లాస్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
okay okay Koteswararao.
ఇది తాజా పరిస్థితి.
Right Koteswararao, thanks for the live updates. Thank you. Telugu రాష్ట్రాల్లో నేటి నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఐదు నిమిషాల అదనపు గ్రేస్ టైం ఇచ్చినట్లు ఎస్ఎస్సి బోర్డు తెలిపింది. అంటే ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పరీక్షా కేంద్రాల్లోకి విద్యార్థులను అనుమతిస్తారు. విద్యార్థులు వీలైనంత త్వరగా పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. పదో తరగతి పరీక్షలకు తెలంగాణలో ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారు. ఇక తెలంగాణలో విద్యార్థులకు ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్ ఇచ్చారు. ఆ తర్వాత వచ్చే విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించేది లేదని స్పష్టం చేశారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ఉచితంగా ప్రయాణించవచ్చని టీఎస్ఆర్టీసీ చైర్మన్ సజ్జనార్ తెలిపారు. ఇక తెలంగాణలో జరగనున్న పదో తరగతి పరీక్షలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నిర్మల లైవ్ ద్వారా అందిస్తారు. నిర్మల, చెప్పండి. ఇక్కడ తెలంగాణలో అయితే పదో తరగతి పరీక్షలకు ఫైవ్ మినిట్స్ గ్రేస్ టైం అయితే ఇచ్చారు. ఇక టైం చూసుకుంటే ఇరవై ఏడు ఐదు తొమ్మిది ఇరవై ఏడు. ఇక మరికొన్ని నిమిషాల్లో అయితే పరీక్ష ప్రారంభం కానుంది. ఐదు నిమిషాల గ్రేస్ టైం కూడా ఉంటుంది. మరి ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఓవరాల్గా తెలంగాణలో నిర్వహించే తీరేంటి, వివరాలేంటి?
పిల్లలకి ఈ మాదిరా
ఇక్కడ చూసుకున్నట్లయితే ఈసారి మాత్రము పదవ తరగతి పరీక్షలకైతే అన్ని సెంటర్లలో కూడా
నేనే మర్చిపోయి దీంట్లో వస్తుంది, ఇటు నుంచి వస్తుంది, ఇటు వచ్చింది, ఇటు వచ్చింది.
ఇది ఆడుకునేది కాదు.
ఐదు నిమిషాలు కూడా టైం కేటాయించడం
వాళ్ళు పట్టుకోరు, నేను పొరపాటు
ఏదన్నా పో-
జరిగింది. ఇప్పుడు
కాకుండా ఇంకో పది నిమిషాలకు కూడా మేము అనుమతినిస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్న కరస్పాండెంట్లు అయితే చెప్పడం జరుగుతుంది. విద్యార్థులకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి కూడా ఇంకా వాళ్ళకి తగిన జాగ్రత్తలు, మంచినీళ్ళ సదుపాయం కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి టేబుల్స్ కూడా అనుకూలంగా ఉంచి కూడా వాళ్లకు అందుబాటులో చెప్పడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి విద్యార్థి కూడా ఈసారి టెన్షన్ లేకుండా.
ఈసారి టెన్షన్ లేకుండా చాలా ఎనర్జీగా ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనము గతంలో చూసుకున్నట్లయితే ఇంటర్ విద్యార్థులకు ఒక్క నిమిషం లేట్ అయినా సరే మేము ఆ ఎగ్జామ్ హాల్లోకి మాత్రము అనుమతి లే లేదు అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ పెట్టడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే అలా కాదు. ఎందుకంటే ఆ రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల విద్యార్థులు కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా జరిగాయి. కానీ ఇప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులకు అలాంటి నియమ నిబంధనలను ఏమీ పెట్టలేదు. అలాగే ఈ రోజు పదిహేడవ తారీఖు నుంచి మార్చి ముప్పై తారీఖు వరకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ బోర్డింగులు కూడా వాళ్ళ క్లాస్ రూమ్ ఎక్కడ, వాళ్ళ నెంబర్ ఎక్కడ, ఏంటి అని కూడా ఈజీగా వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవడానికి కూడా ఇక్కడ బోర్డింగ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బోర్డింగ్సే కాకుండా ఇక్కడ ప్రతి సెంటర్ దగ్గర ఇక్కడ పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా, అలాగే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఇబ్బ విద్యార్థులు ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకురాకుండా కూడా ఇక్కడ అన్ని చెకింగ్లు చేస్తూ కూడా లోపలికి అలో చేస్తున్నారు. అలాగే మనతో పాటు ఇక్కడ ఇన్విజిలేటర్ గారు ఇన్విజిలేటర్ గారు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలాంటి వసతులు కల్పించారు, అలాగే విద్యార్థులకు ఎలాంటి నియమ నిబంధనలను ఏర్పాటు చేశారు, ఇక్కడ వాళ్ళు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టారు, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, విద్యార్థులకు ఎలాంటి నియమ నిబంధనలను పెట్టారు, అలాగే విద్యార్థులకు కావాల్సిన వసతులను ఎలా ఏర్పాటు చేశారు? ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు లాస్ట్ టైం చూసుకున్నట్టుగా అటువంటి ఇంటర్ విద్యార్థులకు పెట్టిన ఆ నియమ నిబంధనలు ఇప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులకు కూడా వర్తిస్తున్నాయా ఏంటి చెప్పండి సార్.
ఇప్పుడు పిల్లలు చాలా కూల్గా ఎగ్జామ్ రాసుకునేటట్టు మేము ఏర్పాట్లు చేశామమ్మా. ఓకే, వాళ్ళకి మంచినీళ్ళ వసతి కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, బెంచెస్, వాళ్ళు తీసుకురావాల్సిన వస్తువులు మాత్రం ఓన్లీ ప్యాడ్, పెన్సిల్, ఇరేజరు అట్లాంటివే తీసుకురావాలి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవి కూడా తీసుకురాకూడదు, ఏవైనా సరే. ఈవెన్ స్మార్ట్ వాచెస్ కూడా అలౌ చేయమన్నమాట. ఆర్డినరీ వాచెస్ అయితే పర్వాలేదు, కానీ స్మార్ట్ వాచెస్ అయితే అలౌ చేయము. దాని తర్వాత వాళ్ళు పౌచెస్ కూడా ట్రాన్స్పరెంట్ పౌచెస్ తీసుకో తెచ్చుకోమని చెప్పాము. సో పిల్లలు కూడా అలాగే తెచ్చుకున్నారు. సో వాళ్ళకి అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ వసతులు వాళ్ళకి కల్పించాము. తర్వాత రూమ్ రూమ్స్ కూడా చాలా సఫిషియెంట్గా వాళ్ళు దూరం దూరంగా కూర్చొని రాసేటట్టుగా ఏ ఇబ్బందులు లేకుండా ఎవ్రీథింగ్ is fine అమ్మ. చాలా కూల్గా రాసుకోగలుగుతారు.
ఇక్కడ ఇప్పుడు ఈ సెంటర్కి సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఇక్కడ రావడం జరిగింది సార్? ఇక్కడ
One hundred and ninety one అమ్మ, one hundred and ninety one allot చేశారు. వాళ్ళు అందరికీ వాళ్ళకి అందరికీ కూడా అన్ని వసతులు కల్పించామమ్మా.
టైమింగ్స్ ఎలా ఉన్నాయి sir? Exam timings
Morning nine thirty నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అమ్మా ఎగ్జామ్. అవునమ్మా,
వాళ్ళకి ఒకవేళ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అట్లేమన్నా మీరు వసతులు కల్పిస్తున్నారా? లేదు,
ఒక ఫైవ్ మినిట్స్ అలౌ చేస్తున్నామమ్మా.
ఫైవ్ మినిట్స్ అలో చేస్తున్నారు.
కానీ అందరూ టైంకే వచ్చారు, ప్రాబ్లం లేదు. So everybody yeah everybody is on time.
టైంకి వచ్చారు. Okay, security ఎలా ఏర్పాటు చేశారు సార్?
సెక్యూరిటీ కూడా పోలీస్ వాళ్ళకి ఇచ్చాము, ఆశా వర్కర్స్ కూడా వచ్చారు. దాని తర్వాత మేము అంటే పోలీస్ స్టేషన్లో కూడా ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాము సెక్యూరిటీ గురించి. సో షాప్స్ అన్నీ కూడా మేము క్లోజ్ చేయించాము. ఇక్కడ ఏ షాప్ కూడా ఓపెన్ లేదు ప్రిమిసెస్ వైపు.
Okay,
So everything is cool.
everything is. ఎంతమంది ఇన్విజిలేటర్లు వచ్చారు సార్ ఈ సెంటర్లో?
ఇక్కడ మొత్తం లెవెన్ రూమ్స్ అలాట్ చేసామమ్మా. సో లెవెన్ రూమ్స్లో కూడా అందరు ఇన్విజిలేటర్స్ ఉన్నారు.
ఓకే ఓకే చూస్తున్నాం కదా, మరి ఇక్కడ లెవెన్ మెంబర్స్ కూడా ఇక్కడ ఇన్విజిలేటర్లను అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్న నియమ నిబంధనల ప్రకారం కూడా తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా పిల్లల్ని ఇక్కడ సెంటర్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ లేట్ అయిపోద్దో, మా పిల్లల్ని లోపలికి అలో చేయరేమో అనే టెన్షన్ వాళ్ళలో కనిపించలేదు. విద్యార్థులు కూడా చాలా ఎనర్జెటిక్గా కూడా ఎగ్జామ్ హాల్లోకి, ఎందుకంటే చాలా దూరాల నుంచి కూడా ట్రాఫిక్ జామ్ అవడంతో కూడా చాలా దూరాల నుంచి ఇబ్బంది పడుతూ వస్తూ ఉంటారని కూడా ఇప్పుడైతే వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉత్సాహంగా కూడా ఎగ్జామ్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఎగ్జామ్ స్టార్ట్ అయ్యింది కూడా. విద్యార్థులు అయితే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు. ఇంకా ఒకరో ఇద్దరు మిగిలిన్నా కానీ ఇప్పుడు వచ్చినా కానీ మేము అలో చేస్తాము, ఎందుకంటే పది సంవత్సరాల వల్ల చదువుని వృధా చేసిన వాళ్ళం అవుతాము కాబట్టి అలాంటి ఇబ్బందులు కలిగించొద్దు విద్యార్థులకు అనే విధంగా కూడా ఇక్కడ యాజమాన్యం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈసారి ఏది ఏమైనా చాలా ఉత్సాహంగా కూడా విద్యార్థులు పాల్గొని ఎగ్జామ్ రాయబోతున్నారు. Santoshi.
Right Nirmala, thank you.
ఇక ఏపీలో నేటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పదో తరగతి పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. ఇక ఏపీలో జరుగుతున్న పరీక్షల తీరుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కన్నబాబు లైవ్ ద్వారా అందిస్తారు. కన్నబాబు, చెప్పండి, నేటి నుంచి ఇక సమయం కూడా స్టార్ట్ అయింది. ఈ పదో తరగతి పరీక్ష ప్రారంభమయ్యే సమయం కూడా స్టార్ట్ అయింది. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు. మరోవైపు తెలంగాణలో ఇచ్చినట్టుగా ఏపీలో గ్రేస్ టైం అయితే ఇవ్వలేదు పిల్లలకి. మరి ఎవరైనా ఆలస్యంగా వచ్చి ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా మీరున్న చోట? అసలు ఓవరాల్గా ఏపీలో పరీక్షా విధానం ఏ విధంగా స్టార్ట్ అవుతుంది?
రెండు తెలుగు రాష్ట్రాల్లో పదో తరగతి పరీక్షలు అయితే నిర్వహిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే చూసుకుంటే కనుక ఇప్పటికే పరీక్షా కేంద్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులంతా కూడా పరీక్షలు రాసే సమయం కూడా ఆసన్నమైంది. అయితే తెలంగాణలో ఐదు నిమిషాల వరకు కూడా టైం కేటాయించారు. ఆంధ్రప్రదేశ్ లో అయితే కనుక ఒక అరగంట లేట్ అయినా పర్వాలేదు, వచ్చి అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం ని మొదటగా అక్కడ కలిసి అక్కడ ఉన్నటువంటి వాతావరణం వాళ్ళకు ఉన్నటువంటి హాల్ టికెట్ చూపించి ప్రయత్నానికి వాళ్ళు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే చూసుకుంటే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ ఏవైతే పరీక్షా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో పరీక్షా కేంద్రాల్లో ఆ పోలీసులు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. ఈ ఏర్పాట్లలో భాగంగానే ఆ పరీక్షా కేంద్రాల్లో ఉన్నటువంటి ఆ విద్యార్థులంతా కూడా తమ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనే విధంగా ఏడాది పాటు చదివినటువంటి తన సిలబస్ అన్ని కూడా మరికొద్ది సేపట్లో పేపర్ మీద పెట్టే అవకాశం కూడా కనబడుతుంది. అయితే ఇదే నేపథ్యంలో చూసుకుంటే కనుక జిల్లాలో సుమారుగా ఆ మూడు వందల నూట ముప్పై ఎనిమిది కేంద్రాల్లో అయితే ఇప్పటికే పరీక్షా కేంద్రాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక సుమారుగా ఆ ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు అయితే ఆ చదువుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో విద్యార్థులంతా కూడా జిల్లాలో సోమవారం నుంచి ఈ రోజు నుంచి కూడా నూట ముప్పై ఎనిమిది కేంద్రాల్లోని సుమారుగా ముప్పై ఒక వెయ్యి మంది అయితే ఆ విద్యార్థులు భవిష్యత్తులో కూడా పరీక్ష చేస్తున్నారు. రెగ్యులర్ గా రెండు వందల రెండు వేల ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఏడు ప్రైవేట్ ఆ విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తుండగా అందులో మూడు వేల మంది సుమారుగా ప్రైవేట్ విద్యార్థులు ఉన్నారు. సుమారుగా పద్నాలుగు వందల తొమ్మిది వందల డెబ్బై మంది అయితే బాలురు, అందులో పదమూడు వందల మూడు వందల తొంభై ఐదు మంది బాలికలు అయితే ఈ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే సుమారుగా చూసుకుంటే మనకు ఆ అరగంట లేట్ అయినా పర్వాలేదు, అంటే తొమ్మిదిన్నరకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, అరగంట లేట్ అయినా పర్వాలేదు. కానీ అరగంట ఆ అరగంట తర్వాత వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఎవరైతే హెచ్ఎం ఎవరైతే ఉన్నారో హెచ్ఎం కు వచ్చిన తర్వాత తమ హాల్ టికెట్ ని చూపించే ప్రయత్నం ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ రాసే ఇదైతే ఎగ్జామ్ రాసే అవకాశం కూడా కల్పిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సిట్టింగ్ స్క్వాడ్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎక్కడికక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేశారు. కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు, ఎటువంటి మాస్ కాపింగ్ జరగకుండా అన్ని రకాలైనటువంటి ఆ పరీక్షా కేంద్రాల లోపలికి వెళ్ళేటప్పుడే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళందరినీ కూడా చెక్ చేసి మరి పంపించడం జరిగింది. అలాగే సుమారుగా సమయం కూడా తొమ్మిదిన్నర ప్రాంతం అయ్యింది. ఈ సమయంలో విద్యార్థులు ఎవరు వచ్చే ప్రయత్నం అయితే జరగలేదు. ఒకవేళ ఎవరైనా వచ్చే వస్తే కనుక మనం లైవ్ లో చూపించే ప్రయత్నం కూడా చేసి ఉండేవాళ్ళము. అయితే సుమారుగా తొమ్మిదిన్నర తర్వాత కూడా ఎవరైనా ఒక అరగంట లోపలికి వస్తే కనుక వాళ్ళకి పంపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. తెలంగాణలో చూసుకుంటే కనుక ఐదు నిమిషాలు ఆలస్యం అయితే మాత్రం ఆ లోపలికి పంపించే ప్రయత్నం లేదు. కానీ ఆంధ్రాలో మట్టుకి హాఫ్ అన్ అవర్ టైం ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే చూసుకుంటే కనుక తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా విశాఖలో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల మధ్య పదో తరగతుల పరీక్షలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చూస్తున్నాం. సంతోష్ని.
Right Kannababu, thank you. ఏపీలో నేటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పదో తరగతి పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు ఎస్ఎస్సి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యార్థులను ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షా కేంద్రాల్లోకి ప్రవేశించడానికి అనుమతిస్తారు.